రైట్. ఏంది రుణమాఫీ పరిస్థితి ఏంది అయితే?
స్టేట్మెంట్ నాకు లక్ష తొమ్మిది వేలు ఉందన్న. నా పేరు మీద నాలుగు ఎకరాలు తెచ్చుకుని ఎనభై వేలు తెచ్చింది, లక్ష తొమ్మిది అయింది. మరి తీర్పు అది మాఫ్ చేయలే, ఇంకా అట్నే ఉంది. మనం పోతే మళ్ళీ బ్యాంక్ బ్యాంకులో నడితే ఎంఆర్ఎస్ నడితే స్టేట్మెంట్ చెప్పాను, బ్యాంకు పోయి తెచ్చిన స్టేట్మెంట్ ఇచ్చి మళ్ళీ ఎంఆర్ అగ్రికల్చర్ ఆఫీస్లో మళ్ళీ ఇచ్చి వచ్చిన. ఇంతవరకు కూడా ఇంకా కాలే.
ఎంత సాగు చేస్తావు నువ్వు?
నాకు నాలుగు ఎకరాలు ఉందన్న.
నాలుగు ఎకరాలు ఉంది, లక్ష తొమ్మిది వేలు ఉండే.
నాకు లక్ష తొమ్మిది.
మరి ఎందుకు ఒకవైపు రెండు లక్షలకు మాఫీ అవుతుంది?
నేను రెండు సార్లు రెండు సార్లు ఒకసారి నేను దాన్ని హెల్మెట్ చేయ రిమల్ చేయలే అంటాడు. రిమల్ చేయకుండా నాకు నువ్వు రెండు లక్షలు చేస్తాను, నాకున్నది లక్ష తొమ్మిదినే చెయ్యి, నువ్వు రెండు లక్షలు మాఫ్ చేస్తానుగా, నాకు అంత రిమల్ చేయకుండా లక్ష తొమ్మిది వేలు నాకు ఉంది, నాకున్నది లక్ష తొమ్మిది వేలు.
అందును
నువ్వు రెండు లక్షలు మాఫ్ లక్ష తొమ్మిది వేలు చేయాలిగా, నువ్వు నాకు రెండు లక్షలు అవసరం లేదుగా, నాకున్నది లక్ష లక్ష తొమ్మిది వేలు ఇయ్యాడు వరకు కాలే, అది కాలే.
లక్ష తొమ్మిది వేలు కాలేదు, రెండు లక్షలు చేస్తా అన్నాడు.
అవును,
మరి ముఖ్యమంత్రి అయిపోయింది అంటుండు,
ఇప్పుడు చేసినోడు ముడుస్తుడు, చేయనోడు ఏడుస్తున్నా, అంతే అంతే.
చేయనోళ్ళు ఏడుస్తున్నారు. మరి ఎట్లా చూస్తారు మరి దీన్ని? కొంతమంది కేసులు, కొంతమంది కాదు.
ఇక మళ్ళీ మేము మళ్ళీ అప్లికేషన్ కూడా మళ్ళీ ఎంఆర్ఎస్లో మళ్ళీ ఇచ్చి వచ్చిన అగ్రికల్చర్ ఆఫీస్లో. ఎందుకంటే మనం బ్యాంకులో రిపోర్ట్ తెచ్చిన కాలేదని రిపోర్ట్ తెచ్చి మళ్ళీ bank passbook xerox, Aadhaar card xerox, ration card xerox పెట్టి మళ్ళా మన ఇంట్లో అగ్రికల్చర్ ఆఫీస్లో మేడానికి ఇచ్చి వచ్చిన. మరి అట్లా కూడా ఇంకా కాలే, ఇంకా కాలే.
అట్లా కూడా కాలేదు. కొన్ని నమ్మకం ఉంది అవుతుందని ఇప్పుడు చూస్తుంటే నమ్మకం ఉంటలేదు.
నాకైతే నమ్మకం కొడతలేదు, ఇక కొడతలేదు.
ఎందుకు?
ఏది మరి ఇంత మంచి చేసి ఇంతమంది ఇంకా రూపాయల ముప్పై పైసలు కాలే, ఇంకా అరవై ఐదు అట్లా అయింది, ముప్పై ముప్పై ఐదు పైసలు ఇంకా కానోళ్ళు ఎవరు.
మరి ఎందుకు రేవంత్ రెడ్డి మాటలు అబద్ధం అందామా? మరి రెండు అందరికి చేసిన రెండు లక్షలు
ఇక అబద్ధం అన్నాడు. రెండేళ్ళు చేసి నేను ఏమంటుండే, పదేళ్ళు చేసిన చేయలే, నేను రెండేళ్ళు ఏడాది అవుతుంది, నేను నాలుగేళ్ళు కూడా చేయలేను అంటున్నట.
అట్లా అంటున్నాడ. మరి అందుకోసమే గెలిపించుకుంది.
ఈ కొత్త ఇప్పుడు కొత్త కొత్త సంవత్సరం దాకా పెట్టిండు.
నేను ఇప్పుడు చేస్తా రుణమాఫీ, ఇగో అప్పుడు చేస్తా రుణమాఫీ అని
నిన్న వార్తలు ఏం చెప్తున్నారు, కొత్త సంవత్సరం దాకా చేస్తా అంటున్నట. మరి ఈ నాలుగు రోజులు చూద్దాం అనుకుంటున్నాం అంతే. ఇక
అంతే అంటారు. ఈ రైతు భరోసా పరిస్థితి ఏంది?
రైతు భరోసా ఇంకేలేగా,
ఇంకేయలే. దానివల్ల ఇబ్బంది అవుతుందా రైతు?
రైతు రైతు బంధు కాదు, ఇంకేలే, ఇబ్బంది కాదా మరి.
ఇబ్బంది అవుతుందా రైతులకు ఎట్లా?
పెట్టుబడి తినం పెట్టుబడి తినం చాలా ఇబ్బంది. లేనోడు ఉంటాడు, వాడు తెచ్చుకుంటాడు, పది రూపాయలు పుట్టగత అవుతుంది, వాడు కాని ఉంటాడు, పేద పరిస్థితి అని పరిస్థితి ఏం చెప్పి అలా వర్ష పత్తికి మందు కొట్టలేక వర్షాలు కొట్టలేవి, పెట్టుబడి పెట్టిండు, అది ఆ ఇబ్బంది, ఆ ఇబ్బంది
ఇబ్బంది ఉందంట. మొత్తానికి రెండు లక్షల రుణమాఫీ అయితే చాలా మంది అయితే కాలేదంట, కాలేదంట
కొంత కాలే. రూపాయల ముప్పై ఐదు పైసలు కాలే, అరవై ఐదు పైసలు అయినాయి.
అంతే అంట.
మాయ మాటలు చెప్పుకొని బయటపడ్డాడు, రుణమాఫీ కాలేదు.
అయిందని ముఖ్యమంత్రి అంటుంటే నువ్వేం కాలేదంటున్నావు ఏంది?
రేపు బ్యాంకులో పోయి ప్రతి ఒక్క అకౌంట్ నెంబర్ మీద చూ చూపించమను, ఎలాంటి రుణమాఫీ జరిగింది. గ్యాస్ గ్యాస్ అంటే గ్యాస్ ఐదు వందలు వేస్తుండా?
కాదు.
జీరో.
కాదే రుణమాఫీ విషయంలో ముఖ్యమంత్రికి వ్యతిరేకం చెప్తావా నువ్వు?
నేను ముఖ్యమంత్రి అయితే ఆయన మొన్న ఓట్లేస్తే గెలిచినాడు, ఆయన ఇద్దరే పెద్ద, అని ఆయన ఎమ్మెల్యే సమానమేనా?
అయిందే నువ్వు ముఖ్యమంత్రి అంటుంటే. ఆ, ఆ,
పది మంది చేతి చేతులు ఎత్తనే మినిస్టర్ అవుతాడు, ఊకనే ఒకటే అవుతాడా ఎమ్మెల్యే?
ఆ, ఆ.
అప్పటి ఎమ్మెల్యే మేము చేయలే.
కాదే మరి అంత పెద్ద గౌరవ పదవిలో ఉండి రుణమాఫీ చేసినామంటుండు మరి.
రేపు అకౌంట్ నెంబర్లో పడితే నేను సచివాలయం పోయి ఖచ్చితంగా అడుగుతాను,
ఆ, ఏమని అడుగుతావు?
అయ్యా నువ్వు చేసిన వాగ్దానం లేవి, నేనేం భయపడను.
ఆ,
ఎవరు పోయినోన్నే
ఆ, ఆ. ఏం నువ్వు ఎన్ని ఎకరాలు సాగు చేస్తావే?
నేను నాలుగు ఎకరాలు, నాకు నాలుగు ఎకరాల పద్దెనిమిది నా భూమి ఉంది.
ఆ,
నేను నా సొంతంగా సొంతం ఆరు వందల యాభై సర్ నెంబర్, ఆరు వందల డెబ్బై ఆరు సర్ నెంబర్, అది నా పట్టా.
ఆ, ఆ,
రెండు ఎకరాలు పత్తి వేసుకుంటా, రెండు ఎకరాలు తయారు వేసుకుంటా.
ఆ. వేసుకుంటే ఎంత తెచ్చుకున్నావు రుణం?
నేను ఒకటి అరవై ఉంది.
ఒకటి అరవై. అదేంది లక్ష రెండు లక్షలు ఉంటే మాఫీ చేస్తాను, మరి ఒకటి అరవై ఉంటే ఎందుకు అవుతలేదు?
ఇక ఎప్పుడు మనం అయితే కాలే.
ఆ.
ఇక నిన్న జనవరి నుంచి అయితే చెప్పిండు.
అంటే మరి ముఖ్యమంత్రి అబద్ధం చెప్తున్నానట, నువ్వు అబద్ధం చెప్తున్నావా?
ఇప్పుడు అది చెప్పనా, అట్లా ఆడ ఏముందంటే స్విచ్ పెడతా రినివల్ చేయించిన వానికే రుణమాఫీ చేయమని అక్కడ అక్కడ పొట్టు అకౌంట్ నెంబర్లు అట్లా రాసిరు ఆ కొడుకులకు.
ఆ. ఉమ్. అట్లా రాసిర్రు. మరి మీలాంటి రైతులకు అన్యాయమేనా ఇక్కడ?
సామాన్యమే జరిగింది, బాగా గుర్తుపట్టు, నేనేం భయపడను.
ఆ. ఆ. ఆ.
మినిస్టర్ అనగానే ఊరికి ఇంట్లో పడా, వీడి వీడి రంగానే దేశానికి ఏం పోను, నేను అన్నింటి రంగాలు తిరుగుతున్నాయి.
ఆ. ఆ. బాధ్యతగా చెప్తా అంటావు.
ఆయపా
మరి చెప్పే ఒక్క మాటలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లుంది మీ రైతులకు?
రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే ఇప్పుడు అయ్యా బాగను కొత్త బిచ్చగాడు ఊడెరు ఊరెరు ఇంకొక ఆరు నెలలుగా చూడ అన్ని చూడ.
ఆ. ఆ.
ఇప్పుడు ఊరిని అనొద్దు.
ఆ. ఆ.
ఇప్పుడు చిన్న చిన్న ఇప్పుడు ఎట్లా డెవలప్ తీసుకొచ్చిండు కేసీఆర్, ఈయన కూడా డెవలప్ చూదాం, కానీ ఎవరిని కించపరచొద్దు,
ఉమ్. ఆ. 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 ఎవరికి కించపడుతుంది కానీ మీలాంటి రైతులకు న్యాయం చేయాలి. మరి ఒక పక్క రెండు లక్షలు రుణమాఫీ అయిపోయిందని ముఖ్యమంత్రి అంటాడు, మరి మీ రైతులేమో రెండు లక్షలు కాదు లక్ష యాభై ఉన్నదే మాది కావాలి అంటారు.
చేయాలి.
ఏం చెప్తావు?
ఇప్పుడు అయితేనేమో పాలాభిషేకం, కాకపోతే దిష్టి బొమ్మ బాస్.
ఉమ్. అంతేనా?
చెప్పు, ఏం భయపడ
ఆ. మరి ఆల్రెడీ బయటకు వస్తా ఉన్నారు కదా, దిష్టి బొమ్మను తీసుకొచ్చి రేవంత్ రెడ్డికి అంత ఆగమానం చేస్తూ ఉన్నారు ఎందుకు?
భయ చేస్తారు, నేనేం భయపడనా.
ఉమ్. ఉమ్.
నువ్వు ప్రతి ఒక్కదాన్ని కూడా చేసి చేస్తానగా రుణమాఫీ చెయ్యి, రెండు విడతలు చెయ్యి, చేసినాక సంతోషపడతారు.
ఉమ్. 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 మరి ఇప్పుడు ఎట్లుంది రైతుల పరిస్థితి?
ఏ అంత ఎండిపోయింది, ఇగో ఎండిపోయింది పంబాసి వెయ్యి రూపాయలని రెండు మాల నీళ్ళు కట్టుకున్నా, ఇగో రెండు మాల బీబిడి పెట్టినా, సన్నోళ్ళు చేసినా వాటికి ఏం వస్తే తెలియదు.
ఆ. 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 మరి ఇంతకుముందు ఏమంటే రేవంత్ రెడ్డి రా కాలం ఏందంటున్నావు?
పోతే చంద్రబాబు రేవంత్ రెడ్డి రెండు ఒకటే.
ఆ. ఎందుకు?
అక్కడ వీళ్ళు మునుపు తోడు దొంగలేదు తెలుగుదేశం తరపున,
ఆ. ముఖ్యమంత్రికి కాలం వర్షాకాలానికి సంబంధం ఏంది?
అందరు రాదే రా రా గోయిడ ఉండాలి కాలం కూడా.
ఆ. ఆ.
ఒకటేను రైతుకు ముఖ్యం ఎనుముక, రైతుకు ముఖ్యమంత్రి ఎనుముక.
ఆ.
రైతుకు పంట పంతే దేశానికి కరువు రాదు,
ఆ. ఆ.
కరువు రాదు, ఏనాడు రాదు కరువు.
ఉమ్. ఉమ్.
రైతు వెనుక పడితే ప్రతి ఒక్క దేశం వెనుక వెనక పడిపోద్ది.
ఉమ్. ఉమ్.
నాకు నలభై వేల రూపాయలు రైతు బంధు వస్తుంది, రూపాయి రాకపోయా.
అయ్యో ఇప్పుడు తీసుకుంటే పదివేలే, నేను అధికారంలోకి వచ్చినాక పదిహేను వేలు ఇస్తాను అన్నాడు కదా, రాకపోయినా?
నీ అమ్మ వచ్చినాడు ఏమందుడు రై రైతు బంధు రైతు భరోసా పెట్టిండు. అది మళ్ళీ పోతే ఏంది ఇది, దీని పేరు చూడు, మన భూమిది ధరను తీసి భూమి మాత్రం పెడుతుండు, ధరని తీసి బంగాళాఖాతం కలిపింది. ఇంకేముంది?
అంతేనా? మరి ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి పాలన గురించి?
నేను డైరెక్ట్ పోతా, నాకేం భయం లే.
డైరెక్ట్ పోతావు.
అబ్బా సచివాలయం చూడండి, సచివాలయమా?
ఏం అడుగుతావు మరి ముఖ్యమంత్రిని పోయి?
అయ్యా మాకు కరువు వచ్చింది, మాకు ఆగుదాం, ఏం చేస్తే చేయంట.
ఏం పేరు బాబాయ్?
నా పేరు సుబ్బయ్య.
సుబ్బయ్య. ఎట్లుంది రేవంత్ రెడ్డి రుణమాఫీ చేస్తున్న సంతోషమేనా?
మరి అయితే లేవు మరి చాలా మంది ఉన్నాయో. మరి మేము అలా అగ్రికల్చర్ దాన్ని కూడా పెట్టాలంటే స్టేట్మెంట్ తెచ్చినాం బ్యాంకులో. స్టేట్ బ్యాంక్ తెచ్చి అడిగాలంటే మళ్ళీ Aadhaar card xerox, ration card xerox, passbook xerox, మళ్ళీ అలా అగ్రికల్చర్ ఆఫీసులు తెచ్చినాం. మరి ఏమైతే మాకు ఏమైతే మరి మా పైనప్పుడు లెక్క అయ్యి అయినప్పుడు లెక్క చాలా మంది కుప్పలు పడి ఉన్నాయి అగ్రికల్చర్ ఆఫీసులో.
అంతేనా?
ఆ పెద్ద ఒక మండే ఉంది, చాలా మంది మొత్తుకుంటున్నారు.
మరి ఏమంటారు అధికారులు?
ఆయన అధికారుల కాడికి ఏడపోయినా మేము ఇక బ్యాంకు వాళ్ళ కాడికి పోతే మరి మాపి కాలేదు, మొత్తం మేము మీద కాలేదు అంటారు, వాళ్ళు పంపేయాలి రా రాలేదు అంటారు.
మీదికెళ్ళి రాలేదంటారు. మరి మీదికెళ్ళాం రేవంత్ రెడ్డి వేసిన రెండు లక్షల మాఫీ అయిపోయింది అంటుండు, సంబరాలు చేసుకోవాలంటుండ్రు రైతులు.
అంతే. ఇక మరి వచ్చినోడు ఏం చేస్తున్నారు మాకు తెలియదు. నిన్న సంద అంటుర్రు అంటుర్రు మరి పడ్డాయట మరి మా పైన కాలేదా మరి అంటుర్రు. కానీ మరి మా పైన వాడికి ఎరక అయ్యి మరి మా మాకైతే కాలేదు, నాకు కాలే.
నీకు కాలేదు. నువ్వు ఎంత తెచ్చుకున్నావే?
నేను ముప్పై చెప్తున్నా ముప్పై ఐదు వేలు తెచ్చుకున్నా అప్పుడు నాకుంది ఎకరన్నర ఉండే.
ముప్పై ఐదు వేలు.
ఇప్పుడు
మరి నీకు ఎందుకు కాలేదంటే అడిగితే ఏమంటారు బ్యాంక్ వాళ్ళు? బ్యాంక్ వాళ్ళు ఏమంటారు అంటున్నా, నీకు ఎందుకు కాలేదు?
ఇక రాలేదు పంపేలే వస్తుందో అంటారు మరి అంటారు.
ఓ లక్ష లోపు ఉన్న వాళ్ళకి అయినప్పుడు రెండు లక్షల వాళ్ళకి అయినప్పుడు నీకు
మాకు తొంభై మూడు వేలు ఉన్నాయి అంటారు.
తొంభై మూడు వేలు ఉంది. మరి ముప్పై ఐదు వేలు అంటే ఇప్పుడే
తొంభై మూడు వేలు మిత్తనే అయినాయట.
మిత్తితో తొంభై మూడు వేలు అయినాయట.
అట్లా
అది ఎక్కడ మిత్తాట మరి అంతగానం?
ఎక్కడ మిత్తే మరి అంటే మేము అప్పుడు రెండు వేల రెండు వేల పద్దెనిమిది
మరి పోనీ రైతు భరోసా పరిస్థితి ఏందే, వచ్చిందా?
రైతు భరోసా అయితే వస్తలేదు, దాన్ని ఊసలేదుగా, అడలేదుగా, రాదు. ఎప్పుడు
రైతు బంద్ వేసినట్టున్నాడు అప్పుడు.
ఈయన వచ్చినాక అప్పుడు ఆ కేసీఆర్ వేస్తానే అప్పుడు వేస్తే ఎలక్షన్లు ముంగలు ఏని ఇయర్ అయ్యారుగా అది వేసిండు. అది ఒకసారి ఒక్కసారి వేసిర్రు.
ఇటు మాట్లాడు, ఇటు ఇటు
ఈయన వచ్చినాక ఒకసారి వచ్చినా వచ్చినాయి ఐదు ఐదు వందల ఐదు వేలు ఎకరం ఐదు వేలు వచ్చినాయి.
ఒకసారి. ఎట్లా అనిపిస్తుంది మరి రేవంత్ రెడ్డి పాలన?
ఎట్లా అంటే ఏముంది ఆయన వచ్చి ఇప్పుడు వేసింది ఏమి లేదు, ఇక అది కొత్తది ఏమి లేదు, అంత అప్పులు.
ఇప్పుడు ఇక నాలుగు వేల పింఛన్లు ఇస్తాము, రైతు భరోసా ఇస్తాము, రెండు లక్షల రుణమాఫీ అంటున్నాడు.
ఇక అది ఇక ఇక నాలుగు వేలు లక్ష నాలుగు వేల పింఛన్ ఇచ్చినప్పుడు లెక్క అన్నాడు. కానీ మరి ఏమి ఇస్తాడు మరి? మళ్ళీ రాని వాళ్ళు కలెక్టర్ ఆఫీసులో కౌంటర్ పెడతాం, ఆడ కంప్లీట్ ఇరా చెప్తుండు. కలెక్టర్ ఆఫీసులో కౌంటర్ పెడతాడట. మరి అప్పుడు
మరి ఎన్ని రోజులు తిరుగుతారు ఇట్లా మరి?
ఏం జరుగుతారో మరి చేయాలి చెప్తుండు మొన్న మీటింగ్లు అంటుండు. రాను అందరికీ అవుతుంది, రాని వాళ్ళు మాత్రం మళ్ళీ ఎవరైనా గట్టి ఏమైనా ఒక తోకలు ఉండి ఏమైనా కాని వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయి కౌంటర్ పెడతారా, ప్రత్యేక కౌంటర్ పెడతాడట. ఆ పెట్టినప్పుడు అయినప్పుడు చాలా మంది ఉర్రు మొత్తం మీద, చాలా మంది ఉర్రు, చాలా మంది ఉంటారు కాని వాళ్ళు ఇప్పటికీ.
చాలా మంది
చాలా మందికి ఎక్కువనే ఉంటారు.
పేరు కృష్ణయ్య. కృష్ణయ్య.
కృష్ణయ్య, ఏంది రెండు లక్షల రుణమాఫీ తీసుకున్నావా? సంబ సంతోషంగా ఉన్నావా?
తీసుకున్నా కానీ ఏ రుణం మాఫీ కాలే నాయన, ఏవి కాలే, రుణమాఫీ కాలే.
ఎంత ఉంది?
నాలుగు ఎకరాలు ఉంది.
రుణమాఫీ ఎంత తెచ్చుకున్నావు?
నాలుగు ఎకరాలు ఉంది. ఓ పారి మూడు ముప్పై వేలు, ఓ పారి ఇరవై వేలు తెచ్చుకున్నా కానీ అవి మాఫీ కూడా ఏం కాలే.
మరి యాభై వేలు ముప్పై వేలు ఇరవై వేలు అంటే యాభై వేలు అయితే మరి యాభై వేలు మాఫీ కాలే?
రుణమాఫీ కాలే.
ఎందుకు? ఎందుకంటే ఏమంటారు?
ఏమెందుకు మాకేం గుర్తు నాయన, అవి మిత్తిరి కట్టుర్రు మాఫీ చేస్తాం అంటారు కానీ కట్టలేదు. మా దగ్గర వెళ్ళలేదు, నేను కట్టలేదు.
అంటే మిత్తిలు కడితే మాఫీ చేస్తారట, మిత్తిలు కట్టకపోతే మాఫీ చేయడట.
మాఫీ చేయడట.
మరి గిది ఎక్కడ పద్ధతి?
ఏమో మీకే ఎరక నాయన, మాకేం గుర్తు.
కాదే, రెండు లక్షలు మాఫీ చేస్తున్నామని అన్నారు, యాభై వేలకి ఎందుకు మాఫీ చేయాలి?
ఏమో అవి నేను పది పదహారు వేలు తెచ్చినా అవి కాలే, ఏవి కాలే. రుణం మరి మాఫీ అయితే మాఫీ అయితే కట్టలేదు. నా దగ్గర వెళ్ళలేదు, నేను కట్టలేదు. ఉన్న మాట చెప్తున్నాను ఆయన. నాలుగు ఎకరాలే ఉంది నాకు, ఎక్కువ ఏం లేదు.
ఎట్లా మరి మీ పరిస్థితి ఏంది? మాఫీ కాలేదు కదా.
మా పరిస్థితి ఏం పరిస్థితి నాయన, ఉండి లేని పరిస్థితి ఎంత అయినా.
రేవంత్ రెడ్డి మాఫీ చేయలేదు, మరి ఒకవైపు మాఫీ అవుతున్నాయి అంటుండు. ఏం చెప్తే ముఖ్యమంత్రికి?
అంటారు ఏది మాఫీ అయితే లేవు, అవి కట్టుర్రి, మాఫీ అవి కట్టాలంటారు. ఏం కట్టలేదు, మా దగ్గర వెళ్తట్లేదు, ఇప్పుడు కట్టలేదు నాయన. ఉన్నాం
పోనీ రైతు బంధు రైతు భరోసా అన్న పడ్డదా?
మూడు ఏళ్ళ కింద పడ్డాయి కానీ ఐదు మంది పదులు కానీ ఇప్పుడు వాళ్ళే ఇంకా
ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ
పల్లె మూడు పైసలు కూడా వాళ్ళే congress వచ్చిన కాంచి
ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన?
వాళ్ళే ఇంకా వీళ్ళు ఈయన వచ్చిన కాంచి ఏవి వాళ్ళే ఇంకా ఇంతవరకు అంతేగా, ఏవి వాళ్ళే.
రేవంత్ రెడ్డి వచ్చిన కానీ చేయవాళ్ళే. పోనీ పింఛన్లు వస్తున్నాడు, వస్తున్నాయి, నాలుగు వేలు ఇస్తారా?
ఏడా నాలుగు వేలు ఏడుస్తుండు ఆయన, రెండు వేలు వేస్తుండు, రెండు వేలు వేస్తుండు.
రెండు వేలు ఇస్తుండు.
కానీ ఏమి ఇస్తాడు, ఇస్తారని అంటుండ్రు కానీ మరి ఏమి ఇస్తాడు
మరి ఎన్నికల ముందు చాలా చెప్పిండుగా, మరి ఏ ఒక్కటి కూడా అవుతలేదు కానీ.
ఏమో చెప్పారు కానీ కానీ ఓరు ఇవ్వలే ఇంతవరకు. నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తున్నా కానీ నాలుగు వేల నాలుగు రూపాయలు కూడా ఎక్కువ ఇవ్వలే. ఇంత ఇస్తాయని అంటారు కానీ వస్తాయని అంటారు కానీ ఏం చెప్పలేము నాయన, మనకు తెలియదు ఇక.
అంతే అంటావు, చెప్పలేమంట. ఇప్పటి వరకు ఎట్లుంది మరి?
ఇక అంతే ఇక, ఇక అంతే ఇక.
మంచిగా ఉందంటావా, మంచిగా లేదంటావా, ఏం జరుగుతుంది?
ఇక ఏముంది ఇక, రుణమాఫీ అయితే లేవు. ఇద్దరు తెచ్చిన పైసలు మా అవి కట్టాలంటారు, అవి కడితేనే మాఫీ అవుతుంది అంటారు. మా దగ్గర వెళ్తట్లేదు, నేను కట్టలేదు ఆయన ఉన్న మాట చెప్పేది ఇంకా ఇంతో మాట చెప్పి అట్లా అంతే.
సరే.